మార్కెట్లో దొరికే హెయిర్ కలర్స్ వల్ల తలలో చిన్న చిన్న కురుపులు అనేవి అవుతున్నాయండి. మా నాన్నగారు ఇండిగో హెయిర్ కలర్ చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నారు. కానీ ఈ మధ్య కెమికల్స్ అనేవి ఎక్కువ అయిపోవడం వల్ల అది పెట్టుకున్న ప్రతిసారి తలలో చిన్న చిన్న కురుపులు అనేవి అవుతున్నాయి. అవి 2-3 డేస్ వరకు చాలా పెయిన్ఫుల్గా ఉంటున్నాయి. అందుకని చెప్పి నేను అమెజాన్లో సేఫ్ కలర్ అనేది ఆర్డర్ చేశాను. అది పెట్టుకుంటే అసలు బ్లాక్ అవ్వడం లేదు, హెయిర్ మాత్రం ఒక రకమైన కలర్ రెడ్గా అలా వచ్చేస్తుంది. అది తనకు నచ్చట్లేదు. అందుకే న్యాచురల్ మెథడ్లో ఇంట్లోనే హెయిర్ కలర్ ప్రిపేర్ చేయమన్నాడు. ఇక్కడైతే నేను 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మెంతులు తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు మెంతులన్నీ వేగిపోయాక ఒక గుప్పెడు కరివేపాకు తీసుకుని అందులో వేసాలి. ఇవి రెండు కూడా మంచిగా బ్లాక్ కలర్లా వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ఇవి రెండు బాగా వేగిపోయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ టీ పౌడర్ కానీ కాఫీ పౌడర్ కానీ యూస్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ టీ పౌడర్ యూస్ చేశాను. అన్నీ కలిపి బాగా వేయించుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా అయిపోవాలి. నాకైతే ఫైన్ పౌడర్గా అవ్వడానికి చాలానే టైం పెట్టింది. ఎంత తిప్పినా కానీ బరక బరకగా ఉంది. సో నాకైతే 5 to 10 minutes అలా కంటిన్యూగా తిప్పుతూ ఉంటే ఆ తర్వాత నాకు కొంచెం స్మూత్గా అనిపించింది. ఇందులో నుంచి మనకు కావాల్సినంత పౌడర్ని తీసుకుని రిమైనింగ్ పౌడర్ని మనం స్టోర్ చేసుకుని వాడుకోవచ్చు. మనకు కావాల్సినంత పౌడర్లో క్యాస్టర్ ఆయిల్, అదే ఆముదం నూనెని 2 to 3 table spoons కలుపుకొని ఒక నైట్ అంతా పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టుకొని ఒక half an hour to 1 hour ఉంచుకొని తల స్నానం చేసేయాలి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.